Hello aspirants, welcome back to VIP IAS Academy. నేను మీ అశోక్. సో APPSC Group 2 ప్రిలిమ్స్కి హార్డ్లీ మనకి 30 రోజులు మాత్రమే ఉందండి. ఈ 30 డేస్లో ఎవరైతే ఇప్పటివరకు Test Series start చేసుకోలేదో ఇమీడియట్గా మీరు Test Series start చేయండి. అండ్ ఆల్రెడీ Test Series రాసే స్టూడెంట్స్ అందరిలో కూడా ఒక డౌట్ ఉంటుంది. అండ్ మన స్టూడెంట్స్ కూడా చాలామంది అడిగారు, సార్ Test Series రాస్తున్నాము కానీ Marks ఇంక్రీజ్ అవ్వట్లేదు అని చెప్పేసి. సో ఏ ర్యాంకర్నైనా లేకపోతే ఎవరైనా సీనియర్ ఆస్పిరెంట్ ఎవరైతే ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఆల్రెడీ Test Series రాసుంటారు కదండి, మీరు వాళ్ళని అడిగితే వాళ్ళు ఒకటే చెప్తారు, that is test సిరీస్లో ఎప్పుడు కూడా మన Marks అనేది అంత ఎక్స్పెక్ట్ చేసినంత రావండి. బట్ ఫైనల్ ఎగ్జామ్లో మనకి మనం ఎక్స్పెక్ట్ చేసే విధంగానే వస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ మీరు చేసే మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టెస్ట్ సిరీస్లో మీరు చేసే మిస్టేక్స్ అన్నీ కూడా రెక్టిఫై చేసుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. And it will become rehearsal అని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ రాస్తున్నారు, అక్కడ ఫియర్ ఏదైతే పోగొట్టుకోవాలో అదంతా కూడా మనం టెస్ట్ సిరీస్లో రాయొచ్చు. Because test సిరీస్లో కొన్ని తెలిసినవి కూడా మనం బ్లండర్ చేసే అవకాశం ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మనం ఇక్కడ రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ మార్క్స్ని ఎప్పుడు కూడా కన్సిడర్ చేయొద్దు. కాకపోతే ఒక టెస్ట్ నుంచి ఇంకొక టెస్ట్కి వెళ్ళేటప్పుడు మీ పర్ఫార్మెన్స్ అనేది ఇంక్రీజ్ అవ్వట్లేదు అనుకుంటే మీరు ఏదో ప్రిపరేషన్లో మిస్టేక్ చేసినట్టు. If you are 100% given your efforts towards your preparation, then test సిరీస్లో కూడా మీకు ఒక డీసెంట్ మార్క్సే వస్తాయని చెప్పుకోవచ్చు అనమాట. బట్ ఎక్స్ట్రాడినరీ Marks వస్తున్నాయి అనుకుంటే ఆ Test Series అనేది చాలా చీప్ క్వాలిటీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ అనే అకాడమీ ఉందండి, వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని ఈజీ క్వశ్చన్లు వన్ లైనర్లు ఇస్తారు. మీ ఫ్రెండ్ ఉన్నాడు, మీ ఫ్రెండ్ అక్కడ Test Series రాస్తే ఫర్ ఎగ్జాంపుల్ 150కి 130లో, 140లో, 120లో వస్తున్నాయని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ ప్రతిసారి కూడా మన Test Series యొక్క క్వాలిటీ అనేది మన మార్క్స్ని డిసైడ్ చేస్తూ ఉంటుంది అనమాట. Test Series మనము హై క్వాలిటీలో అండ్ చాలా టఫ్గా ఉన్నవి రాస్తే మీకు రేపు ప్రిలిమినరీ ఎగ్జామ్ ఆర్ మెయిన్స్ ఎగ్జామ్లో మీకు కొద్దిగా ఈజీ అవుతుంది అనమాట. అండ్ టెస్ట్ రాసాము అంటే అది రాసేసి అమ్మయ్య నా పని అయిపోయింది అని చెప్పేసి పక్కన పెట్టేయడం కాకుండా ఆ Test Series రాసిన తర్వాత మీరు దాంట్లో కొన్ని ఫ్లూక్లేషనే ఉంటాయి, అంటే గెస్ చేసినవి ఉంటాయి. ఆ గెస్లు కూడా కొన్ని కరెక్ట్ అవ్వచ్చు, కరెక్ట్ అయినాయి కదా అని చెప్పేసి దాన్ని వదిలేయడం కాదండి. ప్రతి క్వశ్చన్ కూడా మీరు 150 క్వశ్చన్కి Test Series రాసినా లేకపోతే sectional test like 50 or 30 questions రాసినా కానీ ప్రతి క్వశ్చన్ చూడండి, మీరు పెట్టిన ఆన్సర్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ రిమైనింగ్ 3 or 4 options ఏవైతే మనకి పెండింగ్ ఉంటాయో ఆ ప్రతి ఒక్క ఆప్షన్ రిలేటెడ్గా మ్యాటర్ కూడా చదువుకోండి. అండ్ ఇప్పుడు రీసెంట్ అప్డేట్స్ ఏమన్నా కరెంట్ అఫైర్స్ లింక్ చేసి ఉన్న సొల్యూషన్స్ ఏమైనా ఉంటే అవి కూడా మీరు బై హార్ట్ అయినా చేయడానికి ట్రై చేయండి. అలా చేసుకుంటూ వెళ్తే మీ Marks కొద్ది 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 కొద్దిగా పెరుగుకుంటూ వెళ్తాయి. అండ్ సడన్గా తగ్గినా కానీ మళ్ళీ ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, because అది మీకు ఒక కొత్త సబ్జెక్ట్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఆ సబ్జెక్ట్ మీద మీకు అంతగా గ్రిప్ అయినా లేకపోవచ్చు. కాబట్టి మీరు మళ్ళీ దాన్ని మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేయండి. ఇదే ఫేస్లో రివిజన్ చేయాలండి, because examination మనకి పోస్ట్పోన్ అవ్వదని చెప్పేసి 100% చెప్పారు కాబట్టి మీరు కొద్దిగా సీరియస్గా ఉండాలి. And one more important information అండి, ఎవరైనా APPSC Group 2 preliminary కోసం ఒక 2 ఫ్రీ ఫుల్ లెంత్ టెస్ట్లు రాసుకోవాలి అనుకుంటే మన అకాడమీ నుంచి ఆల్రెడీ Test Series కూడా స్టార్ట్ చేసామండి, మీ అందరికీ తెలుసు. సో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన మన యాప్ లింక్ ఉంటుందండి. రైట్ నో ప్లే స్టోర్లో మనకి మెయింటెనెన్స్ వల్ల అది రిమూవ్ చేయడం జరిగింది. వన్స్ మెయింటెనెన్స్ అయిన తర్వాత మళ్ళీ our app will be back in Play Store because more than 30,000 members మనకి ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన లింక్ త్రూ మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా స్టోర్ అనే సెక్షన్కి వెళ్తుందండి. ఇక్కడ మనకి మన కోర్సెస్ అన్ని మీకు కనిపిస్తూ ఉంటాయి. దీంట్లో మీకు ఇక్కడ APPSC Group 2 exclusive prelims test series అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు Test Series యొక్క షెడ్యూల్ ఉంటుంది. ఒకవేళ షెడ్యూల్ కావాలంటే అది క్లిక్ చేయండి, లేదంటే ఇక్కడ 2 ఫ్రీ టెస్ట్ ఫుల్ లెంత్ అని చెప్పేసి ఉన్నాయి. ఇవి అకార్డింగ్ టు APPSC Group 2 అంటే గ్రూప్ 2లో టఫ్నెస్ని బట్టి, అంటే రీసెంట్ గ్రూప్ 1 ఎగ్జామినేషన్ దృష్టిలో పెట్టి ఇవ్వడం జరిగింది. పేపర్ అయితే చాలా టఫ్గా ఉంటుందండి. ఈ పేపర్కి మీకు ఒక 75 to 80 marks వస్తున్నాయంటే మీ ప్రిపరేషన్ మంచిగా ఉన్నట్టు. మీరు ఒకసారి ఈ రెండు ఫ్రీ టెస్ట్లు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు మన క్వాలిటీ నచ్చింది అనుకుంటే మీరే ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉందంటే మీరు బై చేసుకోవచ్చు. Because మనము టోటల్గా ఓవరాల్ టెస్ట్లు చూసుకున్నట్లయితే 30 టెస్ట్ ఇస్తున్నామండి. దీంట్లో మనకి 16 సెక్షనల్ టెస్ట్లు ఉన్నాయి, 14 ఫుల్ లెంత్ టెస్ట్లు ఉన్నాయి. ఆల్రెడీ అకార్డింగ్ టు షెడ్యూల్ మనకి హిస్టరీ సెక్షనల్ టెస్ట్లు కంప్లీట్ చేసుకున్నాము, సొసైటీ సెక్షనల్ టెస్ట్లు అయిపోయినాయి, మెంటల్ ఎబిలిటీస్ అయిపోయినాయి, జాగ్రఫీ అయిపోయినాయి, కరెంట్ అఫైర్స్ ఇంకొకటి అప్లోడ్ అవ్వాలి, అకార్డింగ్ టు షెడ్యూల్ డేట్స్ ప్రకారం అప్లోడ్ అవుతాయి. తర్వాత ఫుల్ లెంత్ టెస్ట్లు కూడా అప్లోడ్ అవుతాయి. అండ్ అలాగే టెస్ట్ పీడిఎఫ్ కూడా ఇస్తున్నాము, అది ప్రింటబుల్ అనమాట. మీరు ప్రింట్ తీసుకొని మీరు చదువుకునే అవకాశం అయితే కల్పిస్తున్నామండి. సో డెఫినెట్గా నేను చెప్తానండి, మన Test Series quality అయితే చాలా హై లెవెల్లో ఉంది. అండ్ ప్రిపేర్ చేసిన వాళ్ళు కూడా మనకి ఇక్కడ Manoj sir, Venkatesh sir and అలాగే పవన్ సార్ ముగ్గురు కూడా దిగ్గజాలని చెప్పుకోవచ్చు. మనకి మల్టిపుల్ టైమ్స్ మెయిన్స్ రాసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్ళిన వారు, యూపీఎస్సీ ఇంటర్వ్యూస్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా పెట్టి ఈ టెస్ట్లో మనకి చూపించడం జరిగింది. కాబట్టి మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే డెఫినెట్గా మీరైతే రిగ్రెట్ అవ్వరు. అరే ఈ Test Series నాకు యూజ్ అవ్వలేదు అనే మీరు రిగ్రెట్ అయితే అవ్వరు. Marks అయితే అంత గొప్పగా రాకపోవచ్చు, ముందే చెప్తున్నాను, because test అనేది చాలా టఫ్ ఉన్నాయి. బట్ దీని నుంచి మీరు నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అంటే ఆ టెస్ట్ యొక్క సొల్యూషన్స్, లేకపోతే ఆ టెస్ట్ సిరీస్లో వచ్చిన క్వశ్చన్స్ మీరు బై హార్ట్ చేయడమో, అది మీరు ఖచ్చితంగా చేస్తే కనుక రేపు ఈ క్వశ్చన్స్ అనేవి మనకి ఏపీపీఎస్సీ గ్రూప్ 2 ప్రిలిమ్స్లో రిఫ్లెక్ట్ అవుతాయి డెఫినెట్లీ. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బై చేయండి, లేదా బయట ఇంకెక్కడైనా అకాడమీలో ఆల్రెడీ తీసేసుకున్నా కానీ అది ఒకవేళ తక్కువ క్వాలిటీ ఉన్నాయి అనిపిస్తే వేరే దగ్గర కూడా ట్రై చేయండి, తప్పేం లేదు. Because మనకి ఎగ్జామినేషన్లో ఫిల్టరింగ్ అనేది చాలా ఎక్కువ జరుగుతుంది. ఆల్రెడీ దాని రిలేటెడ్ ఒక వీడియో కూడా చేశాం కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. బట్ టెస్ట్ని మాత్రం మీరు రివిజన్ చేయండి. రివిజన్ చేయకపోతే Test Series తీసుకొని వేస్ట్ అండి. అండ్ కొంతమంది స్టూడెంట్స్ డౌట్స్ ఉన్నాయండి, సార్ ఇప్పుడు ఆల్రెడీ Test Series ఎప్పుడో స్టార్ట్ అయింది కదా, నేను ఇప్పుడు రాయొచ్చా అంటే ఎప్పుడైనా రాయొచ్చండి. ఆల్రెడీ టెస్ట్లు అప్లోడ్ అయ్యి ఉన్నాయి. ఈ 30 డేస్ని మీరు ప్రొడక్టివ్గా యూస్ చేసుకుంటే డైలీ మీరు కావాలంటే 4 సెక్షనల్ టెస్ట్లు కూడా రాసుకోవచ్చు. టైం అయితే చాలా ఉంది కాబట్టి. ఓకేనా? Yes. So thank you everyone, have a great day. Jai Hind.